హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. అదేమిటనే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. వ్యవసాయ రంగానికి ప్రోత్సాహకంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం నిధులను ఈ రోజు రైతుల ఖాతాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జమ చేయనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ పథకం కోసం ఇరవై వేల కోట్ల రూపాయలను ఆన్లైన్ ద్వారా విడుదల చేయనున్నారు. దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ పథకం పరిధిలో ఉన్న తొమ్మిది కోట్ల ముప్పై లక్షల మంది రైతులకు ప్రయోజనం కలగనుంది. తాజాగా కేంద్రంలో మూడోసారి ఏర్పాటైన నరేంద్ర మోదీ గారి కొత్త ప్రభుత్వం ఇటీవల పదిహేడవ విడత పీఎం కిసాన్ సహాయాన్ని ప్రకటించింది. కొత్త ప్రభుత్వం తొలి సంతకంగా దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల మొత్తాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రకటించారు.